sangareddy రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న ప్రముఖ నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరి రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించారు. sangareddy పట్టణానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సునీల్, యూత్ కాంగ్రెస్ నాయకులు రాజేష్, సంగమేశ్వర్ తమ అనుచరులతో కలిసి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. sangareddy ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సమక్షంలో వారు గులాబీ తీర్థం పుచ్చుకుని పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన సునీల్, కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా పనిచేసే నాయకులకు సరైన గుర్తింపు లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతర్గతంగా స్వార్థ రాజకీయాలు పెరిగిపోయాయని, ప్రజల అభివృద్ధిని పట్టించుకోని పార్టీలో కొనసాగడం వృథా అని భావించి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పార్టీ అని, కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఇచ్చే పార్టీ ఇదేనని స్పష్టం చేశారు. సునీల్ లాంటి అనుభవజ్ఞుల చేరికతో sangareddy పట్టణంలో బీఆర్ఎస్ మరింత బలోపేతం అవుతుందని అన్నారు. కార్యకర్తల పట్ల అహంకారంగా, హేళనగా మాట్లాడే వారి తీరు వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని, రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని తీవ్ర విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షులు మామిళ్ల రాజేందర్, ఇన్ఛార్జి రాజనర్సు, డాక్టర్ శ్రీహరి, మాజీ కౌన్సిలర్ శ్రీకాంత్తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీలో నూతనంగా చేరిన వారికి అభినందనలు తెలిపారు. sangareddy రాజకీయాల్లో ఈ చేరికలు కొత్త సమీకరణాలకు దారి తీసే అవకాశముందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
మొన్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కొంత అవమానానికి గురై మరి ఆ కాంగ్రెస్ నాయకుడు నోటి దురుసుతో అసభ్యంగా మాట్లాడి ఇబ్బంది కలిగిస్తే మాకే బాధ అనిపించింది. ఈరోజు చాలా మంది కూడా బాధపడ్డారు. ఆ విషయంలో మనసున్న ప్రతి మనిషి కూడా బాధపడ్డటువంటి సందర్భం అది. అంత హేళన చేయటం, అహంకారం చూపించడం అనేది ఈరోజు ఆయనకే తెలియంది. మరి ఈ సందర్భంగా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందో వారికి పార్టీ కాపాడుకుంటాం. వచ్చే 2 ఏళ్ల తర్వాత 100% మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఖాయం, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయం, మరియు మా హరీశన్న మరియు మంత్రి కావడం ఖాయం. మరి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటూ.
యూత్ కాంగ్రెస్ నుంచి రాజేష్ గారు, జగదీష్ గారు వారు కూడా వచ్చారు. వారికి కూడా హృదయపూర్వకంగా welcome చెప్తున్నాం. వారిని కూడా మరి మన sangareddy పట్టణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము వారిని కూడా కాపాడుకుంటామని తెలియజేస్తూ ఇప్పుడు ఈరోజు జాయిన్ అయినటువంటి సునీల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.